పెందుర్తి ప్రాంతంలో సుమారు 4 కోట్ల రూపాయల వ్యయంతో నూతన ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఉద్యానవనం అభివృద్ధి చేస్తున్నామని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు తెలియజేశారు. రెండు అభివృద్ధి పనులకు గాను చెరో 2 కోట్ల చొప్పున మంజూరు చేసినట్లు వారు తెలిపారు. నూతన నిర్మాణాలకు గాను ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పెందుర్తి ప్రాంతంలో ఇప్పటి వరకు సుమారు 179 కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. ప్రజలందరికీ మౌలిక వసతులు కల్పించడానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఫోన్ తెంచండి, ఫోన్ తెంచండి.
Okay sir. Sir sir ఒకసారి.
గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదొక చరిత్ర ఉన్న హాస్పిటల్. దాన్ని 1.50తో ఈవేళ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పెందుర్తి వార్డులో కూడా పెద్ద పార్క్, ఎకరం 60 సెంట్లు సైట్తో ఉన్న దీనికి ఈవేళ పార్క్గా ఈ టీన్ పార్క్ అంటే ఒక పార్క్ విధానం కూడా డిఫరెంట్గా చేయాలని. ఇప్పుడు మేము పెట్టింది ఇంకా తక్కువే, దీని మీద ఇంకొక 50 లక్షలు మొక్కలు కానీ లైట్లు కానీ ఇవన్నీ వేయవలసి వస్తుంది. దానికి కూడా ఫుల్ ఫీజు చేసి ఈ వార్డులోనే బెస్ట్ పార్క్గా తయారు చేయాలనేది మా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అనుకున్న సంకల్పం. ఆ సంకల్పంలో అన్నగారు ఇప్పుడు కూడా సహకరిస్తూ ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. ఇవాళకే వార్డులో 90% వార్డు అభివృద్ధులు అయితే ముందున్నాం. అలాగని ఈ విశాఖపట్నంలో కూడా నేను వచ్చిన తక్కువ కాలంలో 300 కోట్ల వరకు వివిధ వార్డుల్లో కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడితే ప్రజలందరూ కూడా బెస్ట్ గవర్నమెంట్ అని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఈ ప్రభుత్వంలో ఉన్న చిత్తశుద్ధి. దీనికి మా వార్డులన్నింటికి కూడా ఈ జీవీఎంసీలో వార్డులన్నీ కూడా తొందరగా అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో రేపు ఎలక్షన్ టైంలో ఏ వార్డులో ఉన్నా మా కార్పొరేట్ల వరకు ఒక ఇలువలతో ఉండాలని నేనైతే కోరుకుంటాను.
ఒకటి హాస్పిటల్ అయితే యూపీహెచ్ అయితే, రెండోది పబ్లిక్ సేద తీరటానికి కంఫర్టబుల్గా వాళ్ళు యోగా చేసుకోవటానికి కానీ, వాకింగ్ చేసుకోవటానికి కానీ, యువత క్రీడలు ప్రాక్టీస్ చేసుకోవటానికి కానీ ఒక క్రీడా మైదానం. దగ్గర దగ్గర రెండింటికి కూడా పెద్ద ఎత్తున 3,53,00,000తో పనులు మొదలు పెట్టుకోవటం, అది కూడా మేయర్ గారు వార్డు వారి ఇంట్రెస్ట్తో యుద్ధ ప్రాతిపదిక మీద టైం బాండ్ పెట్టి 3-4 నెలల్లో పనులు పూర్తి అవ్వాలని చెప్పి కూడా ఆర్డర్ చేయటం జరిగింది. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, మా మేయరు పీలా శ్రీనివాసరావు గారికి ముందు, పీలా శ్రీనివాసరావు తర్వాత అన్నట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇది ఆషామాషి విషయం కాదు. మనసుంటే, చేయాలన్న తపనుంటే ప్రభుత్వంలో ఎంతన్నా చేయొచ్చని నిరూపించిన నేపథ్యం ఇది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఈ సంవత్సరన్నర కాలంలో మాకు సంబంధించి పెందుర్తికి సంబంధించి 175 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తెచ్చాము అంటే మా మేయర్ గారు కానీ, నేను కానీ, మా స్థానిక కార్పొరేటర్లు కానీ వారందరి కృషితో బ్రహ్మాండంగా కార్యక్రమాలు ముందుకెళ్తూ ఉన్నాయి.